హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ అందరి కోసం మోపు కలెక్షన్, మోపు తాళి కలెక్షన్ వీడియో అయితే తీసుకొచ్చానండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్ మన లలిత జ్యువెలర్స్లో అయితే వీడియో తీసుకున్నాను. ఇదైతే చూడండి అండి, చాలా ట్రెండింగ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా ట్రెండింగ్ మోడల్స్. అండ్ స్టార్టింగ్ కూడా పదహారు గ్రాములు, అంటే రెండు సవర్లు లేదా రెండు కాసులు అంటారు కదా, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఆ వెయిట్ నుంచి అయితే ఉన్నాయి మనకు వచ్చేసి. మోడల్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇట్లా స్టోన్ వచ్చేసి, మల్టీ కలర్ వచ్చేసి, పికాక్ వచ్చేసి, అచ్చం స్టోన్ వద్దు మాకు ప్యూర్ గోల్డే కావాలి అనుకునే వాళ్ళకి గోల్డ్లోనే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఒకసారి, మీకు మీకే క్లియర్గా అర్థమవుతుంది. మనకి వచ్చేసి స్టార్టింగ్ పదహారు గ్రాముల నుంచి అయితే ఈ చైన్స్ అయితే ఉన్నాయండి. వెయిట్ వెయిట్ కూడా మరీ తక్కువేం కాదు, రెండు కాసులు అంటే ఓకే. మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి అండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చూడండి స్టోన్ టైప్ వచ్చేసి ఇవైతే చాలా ట్రెండింగ్ మోడల్స్ అంట. దీనికి వచ్చేసి చైన్ ఒకటే, బట్ టూ సైడ్స్ అయితే వస్తున్నాయి. ఇట్లా మోపు మోపు తాలి చైన్స్ అయితే అంటారు కదా, సో అట్లాంటివి. ఇప్పుడు వచ్చేసి ఇదివరకు మొత్తం వన్ సైడే వేసుకున్నారు. ఇవి వచ్చేసి ఓల్డ్ మోడల్ అండి. ఇవి కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అవి తీసుకోవడానికి ఇష్టపడతారు. ఇవన్నీ వచ్చేసి మన అమ్మమ్మలు, మమ్మీ వాళ్ళు ఇట్లాంటి వాళ్ళైతే మనకి ఎట్లాంటి మోడల్స్ వద్దు అని ఇష్టపడతారు. ఇవైతే చూడండి, ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ కలెక్షన్ అంట. శ్రీరాముడు అండ్ లక్ష్మీ లక్ష్మీదేవి వచ్చేసి, తర్వాత ప్రతి ఒక్క ఎవరికి ఇష్టమైన దేవుళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, ఇట్లా మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే చాలా ట్రెండింగ్ మోడల్స్ అంటండి. అందరూ కూడా ఇవే అడిగి మరీ చేయించుకుంటున్నారు. ఇవి వచ్చేసి మనకి twenty four grams, twenty grams అట్లా అయితే ఉందండి. ఇవి కొంచెం హెవీ ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం కూడా మనకి అక్కడ గోల్డ్ అయితే ఉందండి, ఎట్లాంటి స్టోన్ అయితే లేదు కదా. సో చూడండి, అందుకే కొంచెం గ్రామ్స్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అట్లయితే స్టార్టింగ్ నుంచి ఉన్నాయండి. చూడ్డానికేమో చాలా హెవీ ఉన్నాయి, బట్ ఇవి ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉంది అంటే ఎవరు నమ్మరు, అంత హెవీగా ఉన్నాయి మోడల్స్ అయితే. లక్ష్మీదేవి వచ్చేసి, శ్రీరాముడు, సీతాదేవి ఇట్లా వచ్చేసి, వెంకటేశ్వర స్వామి కావాలనుకునే వాళ్ళు అట్లా, ఎవరికి ఇష్టమైన దైవం దేవుళ్ళు ఉంటారు కదా వాళ్ళకైతే అట్లయితే మోడల్స్ ఉన్నాయి. మన లలితా జ్యువెలర్స్లో వచ్చేసి ఎప్పటికప్పుడు ట్రెండింగ్ మోడల్స్, ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా మీ ఓపిక ప్రకారం వాళ్ళైతే మీకు కావాల్సిన మోడల్ అయితే చూపిస్తారు. ఇదైతే చూడండి, మొత్తం ఇట్లా గుండ్లు అంటారు కదా, ఆ టైప్ అయితే ఉన్నాయి. ఇదైతే చాలా బాగుందండి పికాక్ వచ్చేసి.
అక్కడైతే చూడండి డిజైన్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మల్టీ కలర్ వచ్చేసి ఉన్నాయి. ఎలాంటి శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా సరిపోతుంది అట్లా. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయండి. అంటే కొంతమంది డైలీ వేర్కి అయితే వేసుకోరు కదా ఇట్లాంటివి, ఎప్పుడన్నా పార్టీ వేర్ వేసుకోవడానికి కూడా ఇవి మంచిగా సెట్ అవుతాయి. కొంతమందికి ఇవి తాళ్ళు నాన్తాళ్ళు అంటారు, లేదా కొన్ని సైడ్లు వచ్చేసేమో బొందు అంటారు కదా. ఇవైతే రెండు మూడు రకాలు కూడా తీసుకుంటారు. అలాంటి వాళ్ళకి డైలీ వేర్ నార్మల్గా ఇట్లాంటివి ఎప్పుడన్నా ఫంక్షన్స్ కానీ ఏదైనా గ్రాండ్గా వెళ్ళాలి అనుకున్నప్పుడు వేసుకుంటే లుక్ అయితే సూపర్ ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సెట్ అవుతుంది. ఇవి వచ్చేసి ఒక వైపే కాదు, టూ సైడ్స్ కూడా మనకి డిజైన్ అయితే ఉంది. అది మీరు ఎలా కావాలనుకుంటే అలా అయితే ఉన్నాయండి. కానీ ఇవి ఫిక్స్డ్ అనమాట, ఇవి స్క్రూ టైప్ అయితే కాదు. కొన్ని కొన్ని అయితే మనకి స్క్రూ తీసేసి కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అలాంటి మోడల్ కూడా మీకు చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఈలోపు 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 ఇవైతే చూడండి మీరు వచ్చేసి, ఇవన్నీ కూడా ప్లెయిన్ టైపు. కాకపోతే ఈ ప్లెయిన్లోనే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు వచ్చేసి ఇవైతే చూపిస్తున్నారు కదా బాక్స్లోవి, అవి వచ్చేసి స్క్రూ టైప్ అనమాట. ఇక్కడ ఇవి వచ్చేసి నాంతాళ్ళు, రెండు పేటల నాంతాడు, ఒక పేట నాంతాడు ఇట్లా అయితే ఉంటుంది కదా, అట్లాంటివి చాలా గట్టిగా ఉంటాయని చెప్పేసి చూపిస్తున్నారు. ఇవైతే చూడండి కొబ్బరి తాడు. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే కొంచెం నాకు ఓల్డ్ మోడల్లా అనిపించాయి. బట్ ఇవైతే మనకి చాలా స్ట్రాంగ్ ఉంటాయి అనమాట. మీరు డైలీ వేరు ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాడినా ఇవైతే చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మీకు ఎక్కడ పెరిగిపోవడం అయితే జరగదు. సో చూడండి, గోల్డ్ అనేది ఎప్పటికప్పటికి రేట్లు అయితే చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయండి. ఉన్నప్పుడే మనం స్కీములు కట్టుకొని ఎంతో కొంత దాచుకోవడం అయితే చాలా బెటర్. ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గరలో మనకి వన్ ల్యాక్ వరకు అట్లా అయితే వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు టెన్ గ్రామ్స్ వచ్చేసి. సో చూడండి, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ ఇవి కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కదా. సో ఇప్పుడైతే గోల్డ్కి చాలా డిమాండ్ ఉంది. ఇది వచ్చేసి రెండు పేటల తాడంట అండి. అంటే రెండు పేటలు అంటే అది వచ్చేసి డిజైన్ వేరు. ఇది వరకు వాళ్ళు రెండు పేటల నాంతాడంటే నార్మల్గా ప్లెయిన్ ఉండేది వేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఇలా రెండు పేటలు ఉన్న దానిలోనే కొంచెం డిజైన్లో అయితే మనకు చూపిస్తూ ఉన్నారు. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకా మన ఇష్టం అండి. కొంచెం గ్రాండ్గా కావాలి, స్ట్రాంగ్ ఉండాలి అనుకునే వాళ్ళు అట్లాంటివి తీసుకోవచ్చు. లేదు మాకు సింగిల్గానే ఒక పేట ఉంటే చాలు కానీ స్ట్రాంగ్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇట్లా రెండు సవర్లు మూడు సవర్లు ఎవరికి ఎన్ని ఎన్ని గ్రామ్స్లో కావాలంటే అన్ని గ్రామ్స్లో కూడా మనకి ఇవైతే అవైలబుల్ ఉన్నాయండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. అసలు ఒక్కొక్కటి చూడండి, చూడ్డానికేమో బాక్స్లో ఒకేలా అనిపిస్తుంది, బట్ మనం అబ్జర్వ్ చేస్తే అక్కడ మాకు మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి కోపులు కోపులుగా, నెక్స్ట్ వచ్చేసి రౌండ్గా, నెక్స్ట్ వచ్చేసి బాల్స్ టైపు, ఇట్లయితే చాలా ఉన్నాయి. కొబ్బరి తాడు అండ్ నెక్స్ట్ చేతాళ్ళకు అంటారు ఏదో, ఇట్లయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఏది కూడా మీరు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. మీకు స్క్రూ టైప్ అయితే ఉన్నాయని చెప్తున్నాను కదా, అవి కూడా మీకు చూపిస్తాను.
ఇవి కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలని పెద్దవాళ్ళు అయితే చాలామంది తీసుకుంటారండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏం ఆలోచిస్తారంటే మనం పెట్టే బంగారం మనం ఒక కొన్ని రోజులు వేసుకునేలా మనకు ఉండాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అందుకోసం వాళ్ళు మనకి మోడల్స్ వద్దమ్మా, కొంచెం గట్టిగా ఉండేది తీసుకోండి, ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు వస్తుంది అని చెప్పి వాళ్ళైతే ఆలోచన ప్రకారం ఇలా తీసుకుంటారండి. బట్ ఈ రోజుల్లో మనం ఏంటంటే ట్రెండింగ్ న్యూ ట్రెండ్కి తగ్గట్టు ఉండాలని చెప్పేసి మనమైతే అలాంటివి ఇష్టపడుతున్నాం. ఇవి చూడండి, కొబ్బరి తాళ్ళు అంటారు కదా. నెక్స్ట్ వచ్చేసి వీటినే ఏదో కోపు చైన్స్ అని కూడా అంటారు. వీటిని ఏమైతే నాకు కరెక్ట్గా తెలియదండి, బట్ మీరు మోడల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వాటిలోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు నచ్చింది, మీకు ఎన్ని గ్రాముల్లో కావాలంటే అన్ని గ్రాముల్లో కూడా మనకి అక్కడైతే ఉన్నాయండి. ఇన్ని గ్రామ్స్లోనే ఇవి ఉన్నాయి అని చెప్పడానికి అయితే ఏం లేదు. ఇవైతే చూడండి, ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది వచ్చి స్క్రూ స్క్రూ టైప్ అనమాట. ఇది వచ్చేసి చూడండి, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. అది వచ్చేసి ఎనిమిది గ్రాములు, ఒక్కొక్కటి ఎనిమిది గ్రాములు. నెక్స్ట్ వచ్చేసి ఏడు గ్రాములు, ఐదు గ్రాములు, తొమ్మిది గ్రాములు, ఒక సవరు, సవరున్నర ఇట్లా అయితే మనకి ఇట్లా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి స్క్రూ టైప్ అని చెప్పాను కదా. ఏంటంటే ఇప్పుడు కొంతమందికి ఒకటే చైన్ డైలీ అదేనా అనిపిస్తుంది. అప్పుడు కొంచెం మనీ ఉన్నప్పుడు మనం ఎంతో కొంత సేవ్ చేసుకొని ఇలా తీసుకున్నాం అనుకోండి. ఎప్పుడన్నా స్టోన్ వచ్చేసింది, ఇదైతేనేమో మనం ఫంక్షన్స్ కానీ ఏదన్నా టెంపుల్స్ కానీ ఏదన్నా స్పెషల్ ఉంటే అప్పుడైతే ఇట్లా మనం స్క్రూ టైప్ తీసేసి నార్మల్ది తీసేసి ఇట్లా మనకు స్టోన్ ఉన్నదైతే సెట్ చేసుకోవచ్చు. లేదా ఇంకా ఇంట్లోనే ఉంటాము డైలీ వేర్కే కదా అనుకున్నప్పుడు ఒకటే వేసుకొని ఎందుకులే అనిపిస్తుంది కదా, వాళ్ళైతే ఇట్లా స్క్రూ టైప్ది అయితే తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనమే సెట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏదైతే నచ్చిందో అది తీసేసుకొని ఇట్లా చేసుకోవడం వల్ల చూసే వాళ్ళకి మనకి రెండు ఉన్నాయి అనుకుంటారు. బట్ వాళ్ళకి తెలియంది ఏంటంటే మనకు ఒకటే ఉంది. అది వచ్చేసి మనకి ఆ గుండ్లు అనేది సపరేట్ స్క్రూ టైప్ ఉండడం వల్ల మనం సెట్ చేసుకుంటున్నాం అనే విషయం తెలియకపోవచ్చు. బట్ చూసే వాళ్ళైతే అలా అనుకుంటారు. అండ్ నెక్స్ట్ మనకు కూడా మనం ఒకటే వేసుకోవట్లేదు కదా అనే ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. చూడండి ఎంత బాగా సెట్ చేశారో. ఇది కూడా వెయిట్ ఏం ఎక్కువ లేదండి, సవరు సవరు అయితే ఉంది అంతే, ఎనిమిది గ్రాములు, ఎనిమిది కన్నా తక్కువలో కూడా ఉంది మనం తీసుకునే దాన్ని బట్టి. ఇవైతే ఇంకా నార్మల్గా మనం సెట్ చేసుకోవచ్చు తీసుకొని. ఇది ఒక్కటి పెట్టుకున్నామంటే మన దగ్గర రెండు నాంతాళ్ళు లేదా రెండు బొందులు ఉన్నట్టే కదా. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అంటారు. సో దానికోసం అర్థం అవ్వాలని రెండు పేర్లు చెప్తున్నానండి. చూడండి చాలా బాగున్నాయి. వీటిలోనే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఏదన్నా నచ్చితే దాన్ని కూడా దీనికి లింక్ చేయించుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంది.
చూడండి, ఇదైతే చాలా నచ్చిందండి నాకైతే, చాలా బాగుంది. ఈ మోడల్స్ అయితే చూడండి అండి, చాలా బాగున్నాయి. చూడ్డానికి మాత్రం చాలా హెవీ ఉన్నాయి. బట్ ఇవి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అంటే ఎవ్వరు నమ్మరు. Twenty four to thirty grams అయితే ఉన్నాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా తీసుకోవాలి అనుకుంటారు కదా, ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, కొంచెం స్ట్రాంగ్ ఉండాలి, హెవీ ఉండాలి అని చెప్పే వాళ్ళకి ఇదైతే బాగుంటుంది. లాకెట్ కూడా చాలా పెద్ద సైజ్ అయితే వచ్చిందండి, పెద్ద సైజు ఉంది. మళ్ళీ దానికి తగ్గట్టు అక్కడ స్టోన్స్ కూడా ఇవైతే చాలా ట్రెండింగ్ ఉన్నాయి మోడల్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో, క్లియర్గా మీకు చూపిస్తున్నాను. చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి, ఎప్పటికెప్పటికి మన లలితాలో అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మన సబ్స్క్రైబర్లు మరీ రిక్వెస్ట్ చేశారండి, తాళి చైన్స్ చూపించండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం అయితే తీస్తున్నాను, చాలా మందికి కూడా యూజ్ అవుతుంది. ఇలాంటి చోటకి వెళ్తే ఇన్ని మోడల్స్ ఉంటాయని అర్థమవుతుంది కదా, సో దానికోసం అయితే తీస్తున్నాను. ప్రతి ఒక్క మోడల్ కూడా చాలా బాగుందండి. వాటిల్లోనే రెండు పేటల తాళ్ళు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సింగిల్ అనమాట. చూడండి ఎంత బాగుందో. గోల్డ్ వచ్చేసి ప్యూర్ గోల్డ్, తర్వాత స్టోన్స్, స్టోన్స్ స్టోన్స్ లేకుండా, అది ఇంకా మీ ఇష్టం అనమాట, ఎలా కావాలి అంటే అలా. ఇంకా మీరు అది సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అయితే డిపెండ్ అయి ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా రేటు రీజనబుల్గానే ఉంటుందండి. మీకు స్కీమ్ కట్టుకుంటే ఏంటంటే మీకు ఎన్ని గ్రామ్స్ వస్తే అన్ని గ్రామ్స్ అయితే వస్తుంది. వాటి మీద మనకి జీరో పర్సెంట్ అండి విఏ అయితే, ఎక్కువైతే లేదు. చూడండి మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా యూనిక్ మోడల్స్ అయితే ఉన్నాయండి మనకి. ఇవన్నీ నొక్కులు, నొక్కు టైప్, నొక్కులు అంటారు కదా, అట్లయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా స్టెప్పులు స్టెప్పులుగా ఒక్కొక్క చోట ఒక్కొక్క మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ టైప్ కావాలో అవసరమైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఇలాంటి మోడల్ కావాలి అని చెప్పినా కానీ వాళ్ళైతే ఆర్డర్ తీసుకున్నా కూడా చేపిస్తారు. మీకు ఏదన్నా నచ్చితే ఫోటో తీసుకుంటారని అవి నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నానండి. కావాలంటే ఫొటోస్ కూడా తీసుకోవచ్చు వీటిని. ఇవన్నీ చూడడానికి ఒకేలా ఉన్నాయి, బట్ అక్కడైతే మోడల్స్ అయితే చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. వాటిల్లో మీకు ఏదన్నా నచ్చినట్టయితే వాటినైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకటికి రెండు సార్లు ఎక్కడ ఎంత పడుతుంది, విఏ ఎంత అని కనుక్కోండి. దాని ప్రకారం మీకు ఏదన్నా నచ్చితే ఫొటోస్ తీసుకొని ఖచ్చితంగా రెండు మూడు షాపులు అయితే తిరగండి. మన అంకుల్ చెప్తారు కదా, సేమ్ అదే మాట. విడి చూడండి అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ప్యూర్ గోల్డ్ ఉన్నాయి, స్టోన్ టైప్ ఉన్నాయి, మల్టీ కలర్ స్టోన్స్ అయితే ఉన్నాయి ప్రతి ఒక్క దానిలో కూడా. అట్లా ఇష్టమైతే అట్లా, నార్మల్గా ఇష్టమైతే నార్మల్గా. ఇక్కడైతే వైట్ కలర్ గుళ్ళు, తర్వాత రెడ్ గ్రీన్ ఇట్లా వచ్చేసి ప్రతి ఒక్క దానికి కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఒకటికి రెండు సార్లు కంపేర్ చేసుకొని ఏ మోడల్ నచ్చుతుందో అది మీకు తగ్గట్టు సెలెక్ట్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.